హైదరాబాద్ కవాడిగూడ డివిజన్ చిత్రాల నగర్ బస్తీ ప్రజలు ఆందోళనకు దిగారు. తమ కాలనీలోని డ్రైనేజీ పనులపై ఎమ్మెల్యే ముఠా గోపాల్ స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండేళ్ల క్రితం డ్రైనేజీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసినా ఇప్పటి వరకు అభివృద్ధి నోచుకోలేదని ఆరోపించారు బస్తీ అధ్యక్షుడు విశ్వనాథ్. ఎన్నికలప్పుడు మాత్రమే బస్తీ గుర్తు వస్తుందని ఎద్దేవా చేశారు. తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో ముఠా గోపాల్ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. అలాగే దళిత బంధువు సైతం తను అనుచరులకే ఇస్తున్నారని ఆరోపించారు.
ఇండ్లు అయితే మరీ ప్రాబ్లం ఉన్నది. ఇండ్లు వర్షాకాలం వచ్చిందంటే ఇండ్లు కూలిపోయేటట్టున్నది సార్. ఆ ఇండ్లు కూడా మూడు లక్షల లోన్ ఇస్తానని ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి ఎంచి ఇండ్ల ఈ పట్టా కాయిదాలు తీసుకొని పట్టా కాయిదాలు ఇచ్చేసి అందరికి లోన్లు మూడు లక్షలు ఇస్తా అని చెప్పేసి ఎలక్షన్ మూమెంట్లో తీసుకొని ఇంత మటుకు లోన్ ఇచ్చింది లేదు. దళిత బంధు లోన్ ఇస్తానని చెప్పేసి ఓన్లీ పార్టీలో ఉన్న వాళ్ళకే, తిరిగే వాళ్ళకే లోన్లు ఇచ్చారు.
రావడానికి మెయిన్ కారణం వచ్చేసి మాకు డ్రైనేజ్ సమస్యలు చాలా ఉన్నాయండి. డ్రైనేజ్ నిండటం వల్ల మా పిల్లలు కానీ, మహిళలు కానీ, ముసలి వాళ్ళు కానీ అందరూ డ్రైనేజ్ సమస్య చాలా పెద్ద ఎత్తున ఉందండి. డ్రైనేజ్ నుండి మురికి వాసన, మురికి నీళ్ళు మొత్తం కంపులు అలానే నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది మేము బయటికి. ఇంకొక రోడ్లు లేవు. మొత్తం ఈ వర్షానికి మొత్తం ఆ మట్టి మొత్తం బయటికి వచ్చేసి ఎలుకలు అవన్నీ తోవడం వల్ల మాకు దారి అనేది స్తంభించిపోయింది, దారి లేదు.
గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ చిత్రాల నగర్ బస్తీవాసులకు మాటిచ్చిన ఎమ్మెల్యే ముఠా గోపాల్, కార్పొరేటర్ రచనశ్రీ గారు రోడ్ వేపిస్తాం, డ్రైనేజ్ వేపిస్తామని చెప్పి గత రెండు సంవత్సరాలుగా చూద్దాం చూస్తారు తప్పించి వీళ్ళ కష్టాలను ఓట్లు వేయించుకొని వారు కూడా తప్పించి వీళ్ళ కష్టాలను మాత్రం పట్టించుకోవడం లేదు. చూద్దాం చూస్తున్నారు. ఇక్కడ వర్షం పడితే పరిస్థితి ఎట్లా ఉందంటే నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయి, ఇల్లులు కూలిపోతున్నాయి, రోడ్లు లేక, డ్రైనేజ్ లేక ఇన్ని కష్టాలు పడుతున్న ముఠా గోపాల్ మాత్రము అసలు స్పందించడం లేదు. మేము గత ఆయన గెలిచినప్పటి నుంచి మన ఎంపీ ఎలక్షన్స్ అయినా, పార్లమెంట్ ఎమ్మెల్యే అయినా, పార్లమెంట్ అయినా మాత్రం వచ్చి ఇక్కడ ఇలా కష్టాలను మాత్రం అస్సలు పట్టించుకుంటలేడు. ఎట్లా అంటే ముఠా గోపాలు అవినీతి పరులకు అండగా నిలబడ్డ ముఠా గోపాల్. ఎవరైతే దళిత బంధు అని చెప్పి, బీసీ బంధు అని చెప్పి, డబుల్ బెడ్రూమ్ అని చెప్పి డబ్బులు తీసుకున్నారో జనాల దగ్గర, వాళ్ళకు అండగా నిలబడ్డ ముఠా గోపాలు ప్రజా సమస్యల మీద అసలు స్పందించడం లేదు. ఈ చిత్రాల నగర్ అసలు చిత్రాల నగర్ బస్తీలో ఉన్న దళితులందరినీ మీకు పనులు చేపిస్తా అని చెప్పి మో ఓట్లు వేయించుకొని మోసం చేసిన ముఠా గోపాలు ఇప్పుడైనా మీ ద్వారానైనా సరే ఆయన బుద్ధి తెచ్చుకొని వచ్చి ఇక్కడ ఇలా సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
రోజు బస్సు సమస్యల గురించి మాట్లాడుతున్నాం మేము. మా బస్సులో ఒక బోర్వెల్ లేదు, బోర్వెల్ ఉంది, దానికి పవర్ కనెక్షన్ లేదు. పవర్ కనెక్షన్ పోయి నా సంవత్సరం నర అవుతుంది. మేము సంవత్సరం నర కింద వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చాము, దాని మీద స్పందన లేదు. ఈ డ్రైనేజ్ సమస్యలు చాలా ఉన్నాయండి. ఈ డ్రైనేజ్ నిండితే మొత్తం కంపు వాసన వస్తుంది. ఆ డ్రైనేజ్ నిండితే ఇంట్లోకి పోవడానికి కూడా దారి కూడా లెక్క కనిపించకుండా పోతుంది. ఇంత ఎత్తున భారీ ఎత్తున డ్రైనేజ్ నీళ్లు వాటర్ వచ్చడం వల్ల మాకు ఆ కంపు వాసన, ఆ డ్రైనేజ్ నీళ్ళల్లో మేము బయటికి వెళ్ళాలి. ఒక గర్భిణీ.
రండి వచ్చి ఓట్లు వేస్తే మేము గెలిస్తే మీకు అన్ని వేస్తామమ్మా, అది వేస్తాం ఇది వేస్తామని మంచి చెప్పి పోతారు. కానీ మాకు మాత్రం ఏమి చెయ్యరు. మా రోడ్లు అట్లనే ఉన్నాయి, డ్రైనేజ్లు అట్లనే ఉన్నాయి, ఆ, మాకు ఎన్ని బాధలు ఉన్నాయి. మాకు ఇండ్లు వాన వస్తే మొత్తం ఇండ్లు కురుస్తాయి. ఆ వానకు లోన్ లోన్ ఇస్తా అన్నాడు, లోన్ కూడా ఇంతవరకు లేదు. రైతు బంధు ఉన్నానికే ఉన్నానికే ఇచ్చిండు. మరి మా అసలు పేదలు మేము ఎక్కడ పోవాలి? మా పేదలకు వద్దా ఏమి? ఆ ఉన్నానికి ఉన్నానికే పెడతాడు. ఆడు ఉన్నాడు ఏం చేస్తాడు? కార్లు కొనుక్కుంటాడు, బంగ్లా కొనుక్కుంటాడు, అన్ని కొనుక్కుంటాడు. మరి మేము లేని వాళ్ళం ఎక్కడ వెళ్ళాలి చెప్పు? మాకు లేని వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంది. మా సమస్య ఎవరు తీరవాలి? మా సమస్య ఎవరు తీరుస్తలేరు. ఎలక్షన్లు ఉన్నప్పుడే మొక్కలు చూపిస్తారు, తర్వాత మొక్కమే చూపియ్యరు. అసలు ఇదే నా పద్ధతి? అసలు పద్ధతి కాదు.